Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారుడు రాసినటువంటి యాభై ఒకటవ సంకీర్తన రెండవ చరణాన్ని చదువుదాం. నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. దేవుని మహాకృపలో సంవత్సరము డిసెంబర్ మాసము చివరి దినాలలో మనమున్నాం. దేవుడు తన ఉచితమైన కృప ద్వారా మనలను మన కుటుంబాలను ఆయనే కాపాడి సంరక్షించి ఆయన మనలను పోషిస్తూ ఈ గడియ వరకు సజీవులుగా ఆయన బలిష్టమైన రెక్కల చాటున ఆయన భద్రపరిచిన దేవుడు. దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలము మనందరము కూడా మనల్ని మనము స్వపరీక్ష చేసుకుంటూ మనలో ఉన్న లోపాలు, మనలో ఉన్న దోషాలు, మనలో ఉన్నటువంటి పాపము, లేక దేవునికి ఆయాసకరమైన జీవితం ఒకవేళ మనలో ఉంటే ఈ చివరి దినాలలో మనల్ని మనము పరీక్షించుకుంటూ దేవుని ఎదుట మన యొక్క అతిక్రమ దోషాలను ఒప్పుకొని దావీదు ప్రార్థించినట్లుగా నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము. మానవ జీవితములో అనేకమైన వాటిని మనము కడుగుతూ ఉంటాము, శుభ్రం చేస్తూ ఉంటాం. మన ముఖాన్ని కడుక్కుంటాం, మన పాదాలని కడుక్కుంటాం, మన చేతుల్ని కడుక్కుంటాం, అలాగే మన ఇంటిని కడుగుతాం. ఇలాగూ చెప్పుకుంటూ వెళ్తే అనేకమైన వాటిని మనము కడిగి శుభ్రం చేస్తాం. సహోదరి సహోదరుడా, ఈ సంవత్సర చివరాంతములో ఉన్న మనము నూతన సంవత్సరాన్ని ఎదుర్కోబోతూ ఉన్నాం. మనము నూతన సంవత్సరంలో ప్రవేశించే ముందు మనల్ని మనము పవిత్రపరచుకోవాలని దావీదు ఎలాగైతే దేవుని సన్నిధానములో ప్రార్థన చేశాడో, దేవా నా యందు శుద్ధ హృదయాన్ని కలగచేయి, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనంగా పుట్టించు అని ప్రార్థించి పశ్చాత్తాపడ్డాడో, మనము కూడా దేవుని సన్నిధానములో పశ్చాత్తాపము కలిగిన హృదయముతో ప్రార్థించినప్పుడు దేవుడు మనలో ఉన్న ప్రతి దోషము నుండి ఆయన కడిగి మనలను పవిత్రులుగా చేస్తాడు. మనల్ని పరిశుద్ధ పరిచే దేవుడు. మనము ఒకవేళ పాపములోనే ఉంటూ ప్రభువా ప్రభువా అంటే ప్రయోజనం ఉండదు. గాని ఈ రోజు ప్రభు చిత్తానికి లోబడదాం. ప్రభు మనల్ని పరిశుద్ధపరిచినట్లుగా మనము దేవుని ఎదుట యథార్థమైన హృదయముతో ప్రార్థన చేద్దాం. ప్రభు మనలను ఆయన శుద్ధీకరించే దేవుడు, పవిత్రపరిచే దేవుడు. ఈ ఉదయకాలం మనందరము కూడా ప్రభు సన్నిధానములో ప్రార్థించగలిగితే మనము ఎప్పుడైతే ఒప్పుకుంటామో దేవుడు కనికరించే దేవుడు. పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా గ్రంథము మొదటి అధ్యాయము పదిహేనవ వచనాన్ని చదువుదాం. మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మును చూడక నా కన్నులు కప్పుకొందును. మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను. మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి. మిమ్మును కడుగుకొనుడి, శుద్ధి చేసుకొనుడి. ముందుగా మనము మన చేతులను మనము కడుక్కొని మనల్ని మనము శుద్ధి చేసుకోవాలి. మన చేతులు శుభ్రముగా ఉన్నప్పుడే మనము ప్రార్థించిన ప్రార్థనను దేవుడు ఆలకిస్తానని, దేవుడు మన ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు. మన చేతులు రక్తముతో నిండి ఉన్నవని లేఖనము తెలియచేసినట్లుగా ముందుగా మన చేతులు శుభ్రము చేయబడాలి. మన చేతి వ్రేళ్లకున్నటువంటి దోషము పోవునట్లు, అపవిత్రత పోవునట్లు మనందరము కూడా మన చేతులను శుద్ధి చేసుకోవాలని యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుదాం. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకొనుడి. మనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధ పరచుకొనుడి. మనందరము కూడా మన చేతులను మనము శుభ్రము చేసుకుని మన హృదయమును మనము పరిశుద్ధ పరుచుకోవాలని. ఎందుకు అనంటే హృదయము అన్నిటికంటే ఘోరమైన వ్యాధి కలదని లేఖనము తెలియచేస్తుంది. నా దోషము పోవునట్లు మన చేతులను మనము శుభ్రము చేసుకుని మన హృదయములను పరిశుద్ధ పరచుకోవాలి. ఎందుకు మన హృదయము పరిశుద్ధ పరచబడాలి అనంటే మన హృదయము అన్నిటికంటే మోసకరమైనదని, అది ఘోరమైన వ్యాధి గలదని దేవుని లేఖనము తెలియచేస్తుంది. అందుకే దావీదు నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నేను పవిత్రుడనగునట్లు ఈ సోపుతో నా పాపమును పరిహరించుము అని ప్రార్థించినట్లుగా మనందరము కూడా ఈ ఉదయకాలము పరిశుద్ధ పరచబడాలి అనంటే నీకు నీవుగా కడుగుకున్నా లేకపోతే నీవు దేవుని యొద్దకు వచ్చినప్పుడు దేవుడు నిన్ను పరిశుద్ధుడిగా, పరిశుద్ధురాలుగా ఆయన పవిత్రపరిచే దేవుడు. ఈ ఉదయకాలము మనందరము కూడా మనల్ని మనము పరిశుద్ధపరుచుకున్నట్లుగా ఒకనాడు యేసు క్రీస్తు ప్రభుల వారు తన శిష్యుల యొక్క పాదాలను ఆయన కడిగినప్పుడు శిష్యుడు అంటాడు, ప్రభువా నా పాదాలు కడగొద్దు అన్నప్పుడు ప్రభు అన్నాడు, నేను కడగకపోతే నీకు ఆ పరలోకములో పాలు పంపులుండవని ప్రభువు చెప్పాడు. మరి సహోదరి సహోదరుడా, మనందరము కూడా మరి శిరస్సు నుండి శిరపాదముల వరకు దేవుని సన్నిధానములో మనము పవిత్రపరచబడినట్లుగా, మనల్ని మనము శుద్ధి చేసుకున్నట్లుగా, దేవుని వాక్యము ఎదుట మనల్ని మనము సరి చేసుకుని మన యొక్క అవిధేయతను, బలహీనతను, ఏ తీర్మానాలైతే చేసి వాటి నుండి జారిపోయామో, ఏదైతే దేవునికి మనము దుఃఖకరంగా జీవించామో, మనల్ని ఏదైతే దేవునితో సహవాసం చేయకుండా అడ్డగిస్తూ ఆటంకపరుస్తుందో వాటన్నిటిని జయించినట్లు ఈ ఉదయ కాలము ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని దేవుని సన్నిధిలో మిమ్మల్ని మీరు పవిత్రపరుచుకుని, ప్రభువా నన్ను కడగండి అయ్యా, నన్ను పవిత్రపరచండి అయ్యా, నన్ను పరిశుద్ధపరచండి అని మీరు ప్రార్థించగలిగితే దేవుడు సంపూర్ణంగా ప్రతి ఒక్క ఆ పాపపు మురుకు నుండి, ఆ పాపపు అవిధేయత నుండి దేవుడు మనలను కడిగి పవిత్రపరచి ఆయన మన జీవితములో ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. అలాంటి ఉన్నతమైన కార్యాలు మీ జీవితాల్లో దేవుడు చేయాలని దైవజనుడిగా నా ప్రార్థన. దేవుడు మీ ప్రార్థనను ఆలకించి ఇప్పుడే ఆయన మిమ్మలను పవిత్రపరిచి శుద్ధీకరించి ఆయన రాజ్యానికి వారసులుగా దేవుడు మిమ్మలను సిద్ధపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరము మమ్మల్ని అందరినీ మీరు కాపాడినందుకే వందనాలు చెల్లిస్తున్నాం. ఏ మంచి లేని మమ్ములను మీరు ఇంతగా ప్రేమించి మా కొరకే సిలువలో ప్రాణాన్ని పెట్టి మీ రక్తాన్ని చిందించి మీ రక్తము ద్వారా మమ్ములను పరిశుద్ధపరిచి మమ్ములను పవిత్రులుగా మార్చినందుకే మీకు కృతజ్ఞత స్తుతులను చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారిని మీ యొక్క దైవకమైన స్పర్శ ద్వారా ఈ ఉదయకాలం పవిత్రపరచి శుద్ధీకరించి పరిపూర్ణంగా మీరు కడిగి పరిశుద్ధపరిచి మీ నిత్య రాజ్యానికి వారసులుగా మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని, ప్రార్థన అవసరత కొన్న బిడ్డలందరినీ దీవించమని, ఇక మిగిలిన గడియలు కూడా మీరే కాపాడి ఒక మంచి తీర్మానముతో మేము నూతన సంవత్సరాన్ని ఎదుర్కోవడానికి మమ్మల్ని మీరు సిద్ధపరిచి మీరే నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.